నమస్తే, నా ప్రభాత కమలంకు స్వాగతం. ఈనాటి మన విశిష్ట అతిథి రచయిత్రి శ్రీమతి శ్రీపతి లలిత గారు. లలిత గారు మన మిత్రులకు చిరపరిచితులే. వారి కథ వసంత సమీరం విన్నారు. యువతకు నచ్చే రచనలు ఎలా చేయాలి అన్న చర్చలో పాల్గొని వారి అభిప్రాయాలు వినిపించారు. ఇవి మనము ఇంతకుముందు విన్నాం కదండి. ఇంతకుముందు వినని వారు వినే సౌలభ్యం కొరకు ఆ రెండు వీడియోల లింక్ డిస్క్రిప్షన్ బాక్సులో ఇస్తున్నాము. ఇక ఈరోజు లలిత గారి కథ అర్ధనారీశ్వరం గురించి లలిత గారు ఏమంటున్నారో వారి మాటలలోనే. అర్ధనారీశ్వరం కథ నాకు బాగా దగ్గరవారు. ఇద్దరు ముగ్గురు జీవిత భాగస్వామిని పోగొట్టుకొని అనుభవిస్తున్న బాధ కాక ఆచారాల పేరిట కొన్నిసార్లు వాళ్ళు పడే క్షోభ చూసి రాశాను. శుభకార్యాలలో వాళ్ళని దూరంగా పెట్టడం, సొంత కూతురు కొడుకు పెళ్ళికి కూడా దూరంగా ఉండటం బాధ కలిగిస్తాయి. ఎంత చదువుకున్నా ఇవి మన నర నరాల్లో పాకిపోయి తప్పించుకోలేకపోతున్నాం. ఈ కథ విన్నాక మారాలి అని అనుకున్నా చాలు అని అంటున్నారండి. మరి కథ విని మీరేమనుకుంటున్నారో చెప్పండి. ఈ కథను సుమధురంగా తన సుస్వరంలో మనకు వినిపిస్తున్నారు శ్రీమతి గోమతి సుమచంద్ర. కథా రచయిత్రి శ్రీపతి లలిత గారికి, కథ వినిపిస్తూ చక్కని చిత్రాలతో చూపించిన గోమతి సుమచంద్రకు, వీక్షించిన మిత్రులకు ధన్యవాదాలు. నమస్తే.
వదినా, విహాన్ని రేపు పెళ్లి కొడుకుని చేస్తున్నాం.
పద్మ మాట పూర్తి కాకుండానే, పొద్దున్నే వచ్చేస్తాలే, తల మీద నూనె పెట్టి హారతిస్తే స్నానం చేశాక పెళ్లి కొడుకుని చేయాలిగా హుషారుగా మాట్లాడుతున్న జయంతిని ఆపుతూ, అదే వదినా, నువ్వు హడావిడి పడి త్వరగా రావక్కర్లేదు, భోజనం టైంకి రా చాలు, ఠక్కున ఫోన్ పెట్టేసింది పద్మ. ఒక్కసారి ఒంట్లోంచి శక్తి లాగేసినట్టు ఫీల్ అయింది జయంతి. అవును కదా, నేనెందుకు తగుదునమ్మా అని ముందు వెళ్ళడం, ఇప్పుడు ముత్తైదువు కాదుగా నేను. ఇదే పద్మ కిందటేడాది కూతురు పెళ్లి చేసినప్పుడు ఎంత హడావిడి చేసింది. పెళ్లి కూతుర్ని చేయడానికి పొద్దున్నే వస్తానంటే ఒప్పుకోలేదు. ఎవరో పరాయి వాళ్ళు పేరంటానికి వచ్చినట్లు పొద్దున్న రావడం ఏంటి వదినా, రాత్రికి నువ్వు అన్నయ్య వచ్చేయండి, ఇక్కడే భోజనాలు చేసి పడుకొని పొద్దున్నే మన పనులు చేసుకోవచ్చు అన్న పద్మేనా ఇప్పుడు ఇలా అంటోంది. మా వదిన పెళ్లి కూతుర్ని చేస్తే వాళ్ళ సంసారం చల్లగా ఉంటుంది, మా ఇంట్లో అందరి పెళ్లిళ్ళు శుభకార్యాలు ఆవిడ చేతి మీదే జరిగాయి అన్న ఆడపడుచు ఇప్పుడు పరోక్షంగా నువ్వు రాకపోయినా పర్వాలేదు అంటోంది. దుఃఖం ముంచుకొచ్చింది జయంతికి. ఎందుకండి నన్ను వదిలి వెళ్ళిపోయారు? మీరు పోయారన్న దిగులు కంటే నన్ను ఈ చిత్రహింసలు బాధ పెడుతున్నాయి. ఏడుస్తూ భర్త ఫోటో పట్టుకుని మంచం మీద వాలిపోయింది జయంతి. మూసిన కళ్లలోంచి నీళ్లు కారుతున్నాయి. కళ్ళ వెనుక జ్ఞాపకాలు పరిగెడుతున్నాయి. జయంతి భర్త సురేష్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి. అతనికి 25, జయంతికి 20 ఏళ్ల వయసులో పెళ్ళైంది. పెళ్లినాటికి సురేష్ ఢిల్లీలో ఉద్యోగం చేస్తున్నాడు. అప్పటి వరకు అమ్మ పెట్టిన టిఫిన్ తిని కాలేజీకి వెళ్లడం, చదువుకోవడం, స్నేహితురాళ్లతో సినిమాలు, షాపులు తిరగడం, ఇంటికి రాగానే భోంచేసి పడుకోవడం, ఇదే జయంతి దినచర్య. అప్పగింతలప్పుడు మా అమ్మాయికి మంచినీళ్లు ముంచుకోవడం కూడా రాదు బాబు, కోప్పడకుండా నెమ్మదిగా చెప్పండి, అన్నీ నేర్చుకుంటుంది అన్న అత్తగారితో, ఏం పర్వాలేదండి, నాకు గ్లాస్తో నీళ్లు తాగడం కూడా రాదు అన్న సురేష్ మాటలకి అందరూ హాయిగా నవ్వేశారు. సురేష్ తన మాట నిలబెట్టుకున్నాడు. పెళ్లి రోజు నుంచి చివరి రోజు వరకు గట్టిగా అరవలేదు, కోప్పడలేదు, ఒక్కసారి తప్ప. పెళ్ళవగానే ఢిల్లీ వెళ్ళిన జయంతికి హిందీ రాదు, వంట రాదు, ఇంట్లో ఒక్క పని అలవాటు లేదు. సురేష్ వెళ్ళగానే పక్కనే ఉన్న కుసుంకి పరిచయం చేశాడు. నా భార్యకి అన్నీ నేర్పించండి భాబీ అన్నాడు. కుసుమ్ స్వంత చెల్లికి నేర్పించినట్లు అన్నీ నేర్పించింది. ఎక్కడికి వెళ్ళినా తనతో తిప్పుకుంది. అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయి వస్తుంటే జయంతి పుట్టింటి నుంచి వస్తున్నట్లు బాధపడింది.
అక్కడి నుంచి ముంబై, చెన్నై ఇలా దేశమంతా తిరిగి పిల్లలు పెద్ద చదువుల్లోకి వచ్చేసరికి హైదరాబాద్ చేరుకున్నారు. పిల్లల చదువులు, పెళ్లిళ్ళు అయ్యేసరికి సురేష్ రిటైర్ అయ్యాడు. చుట్టాలందరూ హైదరాబాద్లోనే ఉండడంతో అందరితో రాకపోకలు బాగా పెరిగాయి. దేశమంతా తిరిగి రకరకాల భాషలు, వంటలు, ఫ్యాషన్లు తెలిసిన జయంతి ఎవరింట్లో ఏ కార్యక్రమం ఉన్నా ముందు ఉండేది. చేతనైనంత సాయం చేసేది. సురేష్ సరే సరి, పెద్ద పరోపకారి పాపన్న. అడగకముందే కారు, డ్రైవరు ఏర్పాటు చేయడం, డబ్బు సాయం చేయడం, ఉద్యోగాలు ఇప్పించడం, అందరి నోట్లోనూ సురేష్ పేరే నానేది. జయంతి సురేష్ల పిల్లలు ఇద్దరూ అమెరికాలో సెటిల్ అయ్యారు. ఏడాదిలో 6 నెలలు ఇండియాలో, 6 నెలలు అమెరికాలో సరదాగా గడిపేస్తున్నారు. ఇన్నేళ్లు కుటుంబం బాధ్యతతో గడిపిన జయంతి సురేష్ బాధ్యత పూర్తయ్యాక మళ్లీ పెళ్ళైన కొత్తల్లోలాగా సెకండ్ హనీమూన్ అనుకుంటూ హాయిగా గడుపుతున్నారు. మనవలు కాస్త పెద్దయ్యాక అమెరికా వెళ్లడం కూడా తగ్గింది. ఓపిక ఉన్నప్పుడు ఏదో ఒక ఊరికి ప్లాన్ చేసి వెళ్లడం సరదాగా గడిచిపోతున్నాయి. ఇంట్లో వెనక ఉన్న రూంలో డ్రైవర్ రాజు, అతని భార్య స్వరూప వీళ్ళకి అన్ని విధాలుగా సాయంగా ఉంటున్నారు. ఆ ధైర్యంతో పిల్లలు కూడా కుదిరినప్పుడు వచ్చి వెళ్తున్నారు. ఆ రోజు ఉదయం లేస్తూనే సురేష్ కొద్దిగా నలతగా ఉందని చెప్పాడు. జయంతి హడావిడి పడి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఆయన అన్ని పరీక్షలు చేసి కార్డియాలజిస్ట్ దగ్గరికి పంపాడు. వెంటనే హాస్పిటల్లో చేర్చి స్టెంట్లు వేశారు. పిల్లలిద్దరూ ఆఘమేఘాల మీద పరిగెత్తుకు వచ్చారు. బంధువులు సాయంగా నిలిచారు. 4 రోజుల్లో ఇంటికి పంపారు. పిల్లలు తండ్రికి కొంచెం తగ్గాక వెళ్ళిపోయారు. రివ్యూకి వెళ్ళినప్పుడు డాక్టర్ అన్నీ చాలా బాగున్నాయి, మీరు నార్మల్ అయ్యారు అని చెప్పినా, లేదు డాక్టర్, నాకేదో తేడాగా ఉంది అన్నాడు సురేష్. డాక్టర్ పెద్దగా పట్టించుకోలేదు. ఆపరేషన్ తర్వాత డిప్రెషన్ అన్నాడు. ఇంటికి వచ్చాక భోజనాలు చేసి కూర్చున్నారు ఇద్దరు. జయంతి, నేను నీతో మాట్లాడాలి, నేను చెప్పేది శ్రద్ధగా విను అన్నాడు సురేష్. సాధారణంగా సురేష్ జయంతిని అలా పిలవడు. జయలు, జయ, ఇంతి, చామంతి ఇలా రకరకాలుగా పిలుస్తాడు. అలాంటిది ఇలా అనేసరికి ఏదో సీరియస్ మ్యాటర్ అని మాట్లాడకుండా కూర్చుంది. ఏవో 2-3 పుస్తకాలు తీశాడు. ఇవిగో, ఇవి మన ఇద్దరి పేరు మీద ఉన్న బ్యాంకు డిపాజిట్లు. ఆ రసీదులన్నీ బీరువాలో ఒక సంచిలో ఉన్నాయి. ఇది ఇంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. ఇవి పెన్షన్ పేపర్లు. అన్ని చోట్ల నేను నిన్నే నామినీగా పెట్టాను. నేను చచ్చిపోయిన మరుక్షణం ఇవన్నీ నీకే చెందుతాయి. నీ తర్వాతనే అన్ని పిల్లలకి వెళ్ళేటట్లు పెట్టు.
ఏది ఎవరికి చెందాలి కూడా నేను ఈ పుస్తకంలో రాసి పెట్టాను. వాళ్ళు నిన్ను అడిగితే ఆ కాగితం చూపించు. నువ్వు ఉన్నంతకాలం ఇల్లు కానీ డిపాజిట్లు కానీ పిల్లలకి ఇవ్వకు. నీవు ఎక్కడ ఉండాలంటే అక్కడే ఉండు. నీకు సాయంగా రాజు, స్వరూప ఉంటారనే అనుకుంటున్నాను. వాళ్ళు అలాగే ఉంటే కొంత డబ్బు వాళ్ళకి సాయం చేయి. మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఇప్పుడే డాక్టర్ అంతా బాగుందని చెప్పారు కదా, ఏడుపు గొంతుతో అంది జయంతి. ఇదిగో ఇలాగే నేనెప్పుడు ఏం చెప్పినా తోసిపుచ్చావు. ఏటీఎంలో డబ్బులు తీసుకోవడం రాదు, క్రెడిట్ కార్డుతో షాపింగ్ రాదు, ఆన్లైన్లో సరుకులు కొనడం రాదు, కోపంగా అన్నాడు. మొదటిసారి భర్త కోప్పడితే దుఃఖం వచ్చింది. అవును, అవేవీ రావు నాకు. అయితే చచ్చిపోతారా? బతకలేమా? ఇవన్నీ ఇదివరకు లేవుగా, అందరూ బతకలేదా? ఉక్రోషంగా అన్న జయంతితో, బతుకుతాం. మారిన పద్ధతికి మనం మారకపోతే అందరూ మన్ని మోసం చేద్దామని చూస్తారు. నువ్వు ఉత్తి అమాయకురాలివి, బతిమలాడుతున్న స్వరంతో అన్నాడు సురేష్. ప్లీజ్ ఇలా మాట్లాడకండి, నాకు భయం వేస్తుంది, ఏడ్చేసింది జయంతి. మర్నాడు ఉదయం వంట చేయకు, మనం బయటికి వెళ్ళి తిరిగి వద్దాం అన్న సురేష్ని చూసి అమ్మయ్యా మళ్ళీ మామూలుగా అయ్యాడు అని ఊపిరి పీల్చుకుంది. బయటికి వెళ్ళాక కానీ అర్థం కాలేదు. ముందుగా బ్యాంకుకి తీసుకువెళ్ళాడు. అక్కడ మేనేజర్కి పరిచయం చేసి జయంతి సిగ్నేచర్ సరిగ్గా ఉందా లేదా చెక్ చేయించాడు. పెన్షన్ ఆఫీస్కి తీసుకెళ్లి అక్కడ ఫ్యామిలీ పెన్షన్ ఎంత వస్తుంది, నాకు ఏదైనా అయితే ఎవరితో మాట్లాడాలి అన్నీ అడిగాడు. జయంతికి కోపం దుఃఖం ముంచుకొచ్చింది. ఇప్పుడు శ్మశానానికి కూడా తీసుకువెళ్తారా? కోపంగా అడిగింది. నవ్వేసి జయంతికి ఇష్టమైన హోటల్కి తీసుకెళ్లాడు. భోజనం అయ్యాక స్వీట్స్ కొనుక్కొని సురేష్ అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పుకొని ఇంటికెళ్ళి పడుకున్నారు. చాలా అలసిపోవడంతో వెంటనే నిద్ర పట్టింది జయంతికి. మెలకువ వచ్చేసరికి రూంలో అంతా వెలుతురు పరుచుకుంది. అమ్మో, ఇదేంటి ఇలా మొద్దు నిద్ర పట్టింది? సురేష్ వాక్కి వెళ్ళాడా? మంచం మీద నుంచి గభాలన లేచి చూసేసరికి పక్కన సురేష్ నిద్రపోతూ కనిపించాడు. పాపం బాగా అలసిపోయినట్లున్నారు అని బాత్రూంకి వెళ్ళి మొహం కడుక్కొని వచ్చి, ఏంటి ఇంకా కాఫీ అడగలేదు, కోపమా అలసటా అంటూ సురేష్ వైపు చూస్తే ఏమాత్రం కదలిక లేని సురేష్ని చూస్తే ఒక్క నిమిషం భయం వేసి వెళ్ళి కుదిపింది. అంతే, చలనం లేని సురేష్ని చూసి తన గుండె ఆగినంత పనైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా గుండె కూడా ఎందుకు ఆగలేదు అని అనుకోని క్షణం లేదు. ఆ తర్వాత అన్నీ తన ప్రమేయం లేకుండా జరిగిపోయాయి.
పిల్లలు చెరోపక్క తనని కాచుకొని ఉన్నారు. వెళ్లేటప్పుడు అమెరికా తీసుకెళ్లారు. 6 నెలల తర్వాత జయంతితో ముందు కూతురు వచ్చింది. తర్వాత కొడుకు వచ్చి మరో 3 నెలలు ఉన్నారు. పనులు మానుకొని ఎవరు మాత్రం ఎంతకాలం ఉంటారు? నాకు ఒంటరితనం అలవాటు అవ్వాలి కదా, మీరు మీ ఉద్యోగాలు చూసుకోండి అని పిల్లల్ని పంపింది జయంతి. అమెరికా వెళ్ళేటప్పుడు తమ్ముడి ఇంటికి వెళ్ళి నిద్ర చేసి వెళ్లారు జయంతి పిల్లలిద్దరు. ఇంకా అక్కడి నుంచి మొదలైంది జయంతికి మానసిక క్షోభ. బంధువులంతా భోజనానికి రమ్మనడం, భోజనం అయ్యాక చేతిలో అంటీ ముట్టకుండా ఒక తెల్ల చీర పెట్టడం, ప్రతిరోజు ప్రతి నిమిషం నువ్వు వితంతువు అని గుర్తు చేసినట్లు అనిపించేది జయంతికి. దానితో ఎవరింటికి వెళ్ళబుద్ధి అవక అన్నీ మానేసింది. చాలా రోజుల తర్వాత పద్మ పిలిస్తే వెళ్దామని సంతోషపడింది. ఎందుకు అందరూ ఇలా ప్రవర్తిస్తున్నారు? నేను ఆయన్ని మర్చిపోలేను, మర్చిపోను కూడా. అయినా వీళ్ళు ఇలా గుర్తు చేయాలా? ఇదివరకు తాంబూలానికి రమ్మనేవాళ్ళు ఇప్పుడు పిలవడం లేదు. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే పక్కన అందరికీ బొట్టు పెట్టి తన్ని తప్పిస్తున్నారు. అక్షింతలు కూడా చివరికి తప్పదు అన్నట్లు వేయిస్తున్నారు. వాళ్ళని తను చూసే దృష్టి మారలేదు. సురేష్ ఉన్నా లేకపోయినా వీళ్ళంతా తన బంధువులే. మరి ఎందుకు ఈ మార్పు? ఇదంతా శాస్త్రాల్లో ఉందా? ఆలోచనలతో తల బద్దలైపోతుంది జయంతికి. ఇంతలో పద్మ ఫోన్ చేసింది. వదినా, ఇంకా రాలేదేంటి? భోజనాల టైం అయింది. నాకు జ్వరం వచ్చినట్లుంది పద్మ, రాలేను. ఫోన్ పెట్టేసింది. సాయంత్రం పక్క సందులో ఉన్న చిన్న దేవాలయానికి వెళ్ళింది. అది శివాలయం. లోపల గుడి చిన్నదే కానీ ఆవరణ పెద్దది. చక్కగా లోపలంతా చెట్లతో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. సురేష్ కూడా ఈ గుడికి వెళ్ళడానికి ఇష్టపడేవాడు. ఎక్కువ రష్లో దేవుణ్ణి సరిగ్గా చూడలేం, పూజ సరిగ్గా చేయలేము. చిన్న గుడి అయితే మనసంతా భక్తితో పూజ చేసుకోవచ్చు అనేవాడు. పూజ చేశాక దక్షిణ బాగా ముట్ట చెప్పేవాడు. అందుకే అక్కడ పూజారి గారికి కూడా సురేష్ బాగా పరిచయం. నెమ్మదిగా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళింది జయంతి. ఏమ్మా, చాలా రోజుల తర్వాత వచ్చారు, పిల్లల దగ్గరికి వెళ్ళారా అడిగారు ఆయన. తల ఊపి అక్కడే కింద చాప వేసుకుని కూర్చుంది. తను చెప్పకపోయినా ఆయన పూజ మొదలుపెట్టారు. ఏవో సంశయాలతో మనసు వికలంగా ఉన్నది స్వామి, అడగమంటారా అంది జయంతి. అడుగమ్మా, నాకు తెలిసినంత వరకు చెప్తాను అన్నారాయన. తన మనసులోని బాధనంతా కక్కేసింది. కళ్ళనీళ్లు కారుతున్నాయన్న విషయం కూడా గ్రహించలేదు జయంతి.
నేను కొంత శాస్త్రం చదివాను కానీ పండితుడిని కాను. నాకు తెలిసినంత వరకు చెప్తాను. మీరు చెప్పినట్లు భర్త చనిపోయాక ఆయనతో వచ్చినవే తీయాలి. ఒకప్పుడు బాగా చిన్నతనంలోనే వితంతువులయ్యేవారు. వారు ఇతరులను ఆకర్షించకుండా ఉండాలని తెల్లబట్టలు కట్టించడం, జుట్టు తీయడం లాంటివి చేశారు. ఈ రోజుకి అవి పోయాయిగా. మిగిలిన విషయాల్లో కూడా మార్పులు వస్తాయి. మూఢనమ్మకాలు వదలాలంటే చదువు ఒక్కటే కాదమ్మా, మానసిక వికాసం కూడా ఉండాలి. అప్పటి వరకు మీలాంటి కొందరు దుఃఖపడాల్సి రావడమే బాధ వేస్తుంది. భార్యాభర్త అంటే అర్ధనారీశ్వర తత్వం. అన్నింటిలో చెరిసగం. శివలింగంలో కూడా లింగం పురుషుడిని, పానపట్టం స్త్రీని సూచిస్తుంది. మనం తెలుగులో భార్యని అర్ధాంగి అని, ఇంగ్లీష్లో బెటర్ హాఫ్ అని అంటాం. సైన్స్ ప్రకారం చూసిన ప్రతి మనిషిలో ఆడ మగ హార్మోన్స్ ఉంటాయి. హార్మోనుల సమతుల్యతను బట్టి శారీరక మానసిక పరిస్థితులు మారతాయి. నాకున్న అవగాహన వరకు భార్యాభర్త ఇద్దరూ బతికి ఉన్నప్పుడు ఇద్దరినీ విడివిడిగా శివపార్వతుల్లా చూడాలి. ఒకరు పోతే ఇద్దరినీ ఒకరిలోనే చూడాలి. అంటే మీ వారిని మీలోనే చూడాలి. ఇది మీకు చిన్నతనంలో సంభవించి ఉంటే మీరు తండ్రి స్థానం కూడా తీసుకుని పిల్లలకి ఆయన చేయాల్సిన పనులన్నీ చేస్తూ తండ్రి లేని లోటు తెలియకుండా పెంచేవారుగా. నిజానికి ఇప్పుడు కూడా అంతేగా. పిల్లల్ని తల్లి తండ్రి అయి చూస్తున్నారుగా. అంటే ఆయన శరీరం లేకపోయినా భావరూపంగా మీతోనే మీలోనే ఉన్నారు. ఆడవాళ్లకైనా ఈ బాధ? భార్య పోతే మగవాడికి ఏమీ లేవా అనుకోకండి, ఉన్నాయి. మనది పురుషాధిక్య సమాజం కనుక అవన్నీ మగవారు పాటించడం లేదు. భార్య పోతే కన్యాదానం చేయలేరు. సొంత కూతురికి వేరే వాళ్ళని అడిగి కన్యాదానం చేయించాలి. అది బాధ కాదా? అంతవరకు ఇంటికి యజమానిగా ఉండి అధికారంతో అన్ని పనులు చేయించుకున్న ఆయన కూడా చాలా వాటికి వేరే వారి మీద ఆధారపడాలి. అవి అందరికీ తెలియవు. నా వరకు నేను ముందు పోవాలి అనుకుంటాను. ఎందుకంటే నా భార్య లేకపోతే నా కడుపు చూసి ఎవరు తిండి పెడతారు? ఆచార వ్యవహారాల్లో మనం త్రిశంకు స్వర్గంలో ఉన్నాం. అంతా వదలలేము, అన్నీ చేయలేము. బంధువులందరూ వాళ్ళ ప్రవర్తనతో మిమ్మల్ని బాధ పెడుతున్నారని మీరు అనుకుంటున్నారు. ఇంతకు ముందులా అన్ని శుభకార్యాల్లో మిమ్మల్ని పిలవలేకపోతున్నందుకు వాళ్ళకి కూడా బాధ ఉంటుందమ్మా. వాళ్ళన్న ఉంటే ఎంత బాగుండేదే అనేది ప్రతి నిమిషం గుర్తుకొస్తుంది. ఇప్పుడు మీరు మీ ఆడపడుచుకి వదినకి మాత్రమే కాదు, అన్న కూడా, మీ పిల్లలకి తండ్రి కూడా. మీ స్థానానికి వాళ్ళు మీకు ఇచ్చే గౌరవం మారదు. అందుకే మీరు మీ ఆయన ఉంటే వాళ్ళకి ఏమి చేస్తారో అన్నీ చేయండి. ఇప్పుడు మీరు శివపార్వతుల నుంచి అర్ధనారీశ్వరుడిని అయ్యాను అనుకోండి. ఆయన వివరించి నెమ్మదిగా చెప్పాక శివలింగం వైపు చూసిన జయంతికి అక్కడ శివలింగం బదులు సురేష్ ముఖం కనిపించింది. నిజమే, పిల్లలు తండ్రి పోయాక బాధపడుతుంటే నాలోనే మీ నాన్నని చూసుకోండి అనలేదా? ఆడపడుచుకి లేని అన్న ఏటూ లేడు, ఉన్న వదినను కూడా ఎందుకు దూరం అవడం? తేలికైన మనసుతో ఆయనకి నమస్కారం చేసి ఇంటికి వెళ్ళింది. బాగా చీకటి పడింది అనుకుంటూ వెళ్తే ఇంటి ముందు పద్మ వాళ్ళ కారు ఆగి ఉంది. ఎవరొచ్చారు అని చూసేసరికి పద్మ, ఆమె భర్త. ఎక్కడికెళ్ళావు వదిన? కంగారుగా పద్మ పట్టేసుకుంది. ఆమె కళ్ళలో నీళ్లు. నాకు తెలుసు వదిన, నేను పొద్దున అన్నదానికి నీకు బాధ వేసి రాలేదు. వచ్చిన వాళ్ళంతా నిన్ను ఏదో ఒకటి అంటారని, అది నీకు ఇంకా బాధ కలిగిస్తుందని అలా అన్నాను. ఈయన విహాన్ బాగా కోపడ్డారు. అన్నయ్య లేనే లేడు, నువ్వు కూడా రాకపోతే ఎలా? ఏడ్చేసింది పద్మ. అమ్మా జయంతి, పద్మ తరపున నేను క్షమాపణ చెబుతున్నాను. నువ్వు వచ్చి పిల్లవాడిని ఆశీర్వదిస్తే మేము సురేష్ వచ్చినట్లే అనుకుంటాం. చేతులు జోడించి అంటే మనసు బాగోక రాలేదన్నయ్యా, తప్పకుండా రేపు పెళ్లికి వచ్చి విహాన్ని ఆశీర్వదిస్తాను. పద్మ, ఈ బట్టలు మీకోసం మీ అన్నయ్య ఉన్నప్పుడే కొన్నాం. నువ్వు దేవుడి దగ్గర బొట్టు పెట్టుకుని తీసుకుని పెళ్లిలో చదివించుకోండి. జయంతి అన్నదానికి లేదు వదినా, నువ్వే మాకు బొట్టు పెట్టి బట్టలు ఇచ్చి అక్షింతలు వేయి. పద్మ మాటలకి జయంతి ఉలిక్కిపడ్డట్టుగా పద్మ వైపు చూస్తే తను దేవుడి దగ్గర ఉన్న కుంకుమ భరణ తీసుకువచ్చి జయంతి చేతికిచ్చింది. జయంతి చెయ్యి వణికింది. కుంకుమ చేతిలో తీసుకుంటుంటే గుడిలో పూజారి మాటలు గుర్తుకు వచ్చాయి. హిందూ సంప్రదాయం ప్రకారం బొట్టు అనేది ఆడ మగ తేడా లేకుండా అందరూ పెట్టుకోవాలి. భ్రూమధ్యంలో ఆజ్ఞాచక్రం ఉంటుంది. అది జ్ఞానస్థానం, జీవుడికి సంకేతం. మనిషి పూర్తి జ్ఞానాన్ని పొందితే పరమాత్మలో ఐక్యమవుతాడు. సహస్రారం పరమాత్మకి సంకేతం. నువ్వు బొట్టు పెట్టి ఆజ్ఞాచక్రాన్ని ప్రేరితం చేస్తుంటే త్వరగా నీకు జీవుడికి దేవుడికి తేడా లేదనే జ్ఞానం బోధపడుతుంది. అదే అద్వైతం, అర్ధనారీశ్వర తత్వం. ఆ మాటలు గుర్తు రాగానే ఏదో అనిర్వచనీయ శక్తి తనలోకి వచ్చినట్లు అనిపించింది జయంతికి. ప్రశాంతమైన మనసుతో పద్మ దంపతులకి కుంకుమ పెట్టి ఆశీర్వదించింది. శ్రీపతి లలిత గారు వ్రాసిన అర్ధనారీశ్వరం కథ విన్నారుగా. ఈ కథ ఇటీవల సిలికానాంధ్ర సుజనరంజనిలో ప్రచురితమైంది. ఈ కథ విన్నాక నాకు ఒక కథ గుర్తుకు వచ్చింది. శివుడు మన్మధుని భస్మం చేశాక రతీదేవి పార్వతీదేవిని, అమ్మా, ఎందుకు ఇలా నాకు భర్త వియోగాన్ని కలిగించారు? లోక కళ్యాణం కోసమే కదా తను ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఇలా వారిని భస్మం చేసి నాకు ఈ వియోగాన్ని కలిగించడం భావ్యమా? అందుకు పార్వతీదేవి రతీదేవితో, రతీదేవి, నీ భర్త శరీరం ఒక్కటే భస్మమైంది.
కానీ నీకు నీ భర్త కనిపిస్తాడు, ఆయన అనంగుడు మాత్రమే అంది. అలాగే భార్యాభర్తలలో ఎవరు పోయినా వారి శరీరం మాత్రమే లేదు, వారి ఆత్మ తమ భాగస్వామిలో కలిసిపోతుంది అని అనిపించింది. ఇక మీ స్పందన కొరకు మా కామెంట్ బాక్స్ వేచి ఉందని తెలుపుతూ మళ్ళీ వచ్చే వారం మరో కథతో కలుద్దాం. నమస్తే. ప్రతి గురువారం ఉదయం 11 గంటలకు మంచి కథను కబుర్లో ప్రభాత కమలంలో మన దేవాలయాల గురించిన విశేషాలు మా ఇంకో ఛానల్ సాహితీమాలలో ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు వినండి. సాహితీమాల లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నది. అది కూడా సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు మేము పోడ్కాస్ట్ చేయగానే వస్తుంది. తప్పక సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. అలాగే మీ అభిప్రాయాలను మాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ధన్యవాదాలు.